తూర్పు కాపు సామాజిక వర్గానికి ఎవరు ప్రాధాన్యతనిస్తారో ఆ పార్టీ పక్షాన మేమంతా నిలుస్తామని తూర్పు కాపు సామాజిక వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షులు మజ్జి అప్పారావు, జిల్లా అధ్యక్షుడు రోగలి రామారావు అన్నారు. తూర్పు కాపు సామాజిక వేదిక భవనంలో విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త గేదెల శ్రీనుబాబుకు కూటమి పార్టీల తరపున విజయనగరం పార్లమెంటు స్థానాన్ని కేటాయిస్తున్నారని భావించామని, తూర్పు కాపు సామాజిక వర్గానికి కేటాయించేందుకు దోబూచులాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో తూర్పు కాపు సామాజిక వేదిక నాయకులు మంత్రి రమణమూర్తి, బొత్స సీను, ముదిరి నాగభూషణం, యువజన అధ్యక్షుడు గంటేడ మోహన్ కుమార్, శ్రీనుబాబు పాల్గొన్నారు.
క్లియర్గా చేయండి. అలాగే చీపురుపల్లి ఓసీ అంటారు, లేకపోతే ఏంటంటే బాబు త్రిబుల్ ఆర్ అంట తీసుకుంటూ. నా పేరు మంత్రి రమణమూర్తి, స్టేట్ కార్యదర్శి, తూర్పు కాపు సంక్షేమ సంఘం. అయితే ఇక్కడ చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నాం. అక్కడ వైసీపీ పార్టీ ఉత్తరాంధ్ర జిల్లాలు తీసుకుంటే ముప్పై నాలుగు సీట్లకి ఏడు ఎమ్మెల్యే సీట్లు ఇస్తూ రెండు ఎంపీ సీట్లు ఇచ్చి ముందుకెళ్తూ మంచి స్పీడ్గా ఉంది. అదే సమయంలో ఇక్కడ ఈ పార్టీకి అసలు మనుషులు లేరు అనుకుంటున్నారా ఏంటి?
ఉదాహరణకి ఈ తూర్పుకాపు సామాజిక భవనానికి మేమే ఆ రోజు మా సభ్యులు అందరం కలిసి, అయ్యా మేము తూర్పుకాపు సామాజిక భవనం నిర్మాణం చేస్తాము అంటే మొట్టమొదట ఆయన ఇరవై లక్షల రూపాయలు ప్రకటించారు. ఆయన అయితే శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి వ్యక్తి అయినా ఇక్కడ మరి ఈ ఈ ఈ విజయనగరం జిల్లాకి చెందినటువంటి వ్యక్తుల ఈ ఈ గ్రామానికి అల్లుడిగా, ఈ జిల్లాకి అల్లుడిగా ఉంటూ నిత్యం ఇక్కడ
మా పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పించగలడు, మా జీవితాలను బాగు చేయగలడు, మా జిల్లాను బాగు చేయగలడు. మాకు ఒక నమ్మకం ఉంది ఆయన మీద. మరి బాగా చదువుకున్న విద్యావేత్త, విదేశాల్లో చదువుకుని వచ్చి ఈ దేశం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి విద్యార్థుల కోసం, ప్రజల కోసం, ఈ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి రైతుల కోసం, వలస వెళ్ళిపోతున్నటువంటి కుటుంబాల కోసం ఆయన చాలా చాలా త్యాగం చేశాడు, చేస్తూనే ఉన్నాడు. అలాంటి వ్యక్తికి టికెట్ ఇస్తే మా జీవితాల్ని, మా పిల్లల జీవితాల్ని బాగు చేసుకోవచ్చు అనే ఒక ఆశ మాకైతుంది. అలాంటి వ్యక్తికి టికెట్ ఇవ్వమని అడుగుతున్నాం. మేము ఏదో మొక్కుబడిగా టికెట్లు అడగట్లేదు, ఎవరికో తెలియని వాళ్ళకి అడగట్లేదు. విద్యావేత్త, పారిశ్రామికవేత్త, ప్రజలతో నిత్యము మమేకమై ఉన్న వ్యక్తి, ప్రజాసేవ కోసము తన సొంత డబ్బులు ఖర్చు పెట్టి సేవలు అందించే సేవలు అందించే వ్యక్తి. అలాంటి వ్యక్తికి మరి మీరు టికెట్ ఇస్తే మేమందరం తూర్పు కాపులందరూ కూడా ఆయన వెనక నిలబడి, అలాగే మాతో పాటు ఈ జిల్లాలో ఉన్న చాలామంది బీసీ వర్గాలు ఉన్నాయి, వాళ్ళందరితో మేము రోజు సమావేశాలు ఏర్పాటు చేస్తున్నాం. వాళ్ళందరూ శ్రీనుబాబు గారికి అయితే చాలా మంచిది, చాలా సునాయాసంగా మన ఉత్తరాంధ్రని అభివృద్ధి చేసుకోవచ్చని చాలా సంతోషం వ్యక్తం చేశారు. మరి.